Welcome to T G twenty four T V. నేను సుమలత. నన్ను ఆశీర్వదించి గెలిపిస్తే పన్నెండవ వార్డు ప్రజలకు సేవ చేసుకుంటాను అని వర్ధన్నపేట మున్సిపాలిటీలోని పన్నెండవ వార్డు కౌన్సిలర్ గా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి తిరుపతి వాణి కుమారస్వామి అన్నారు. ఆదివారం ఇంటింటి ప్రచారంలో భాగంగా ఇల్లు తిరుగుతూ ఓటర్లను అధికార పార్టీ కౌన్సిలర్ గా గెలిపిస్తే స్థానిక ఎమ్మెల్యే K R Nagaraju అండదండలతో వార్డును అభివృద్ధిలో ముందంజలో ఉంచుతానని, ప్రతి సమస్య తీరుస్తానని అన్నారు.
నేను నా పేరు తీరిపెల్లి వాణి, పన్నెండవ వార్డు తరఫున కాంగ్రెస్ పార్టీ తరఫున కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. కాంగ్రెస్ పన్నెండవ వార్డులో ఏ సమస్యలున్నా నేను ముందడుగులో ఉండి చేస్తానని హామీ ఇస్తున్నా. వార్డులో ఉన్న ప్రజలు చాలా మంది ఇండ్ల గురించి బాధపడుతున్నారు. ఇండ్లు ప్రతి ఒక్కరికి కూడా రావాలని దాని గురించి ఎంతో పోరాట పడుతున్నారు. నన్ను కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఆ, ఇండ్లు అనేవి వాళ్ళకి ఇప్పిస్తానని హామీ ఇస్తున్నా.
ఏ సమస్యలున్నా, కరెంటు సమస్యలున్నా, కాలువ సమస్యలున్నా, ఇప్పుడు ఎంతో మంది ఇండ్లు కావాలి, అది కావాలి, పింఛను లేక బాధపడుతున్నా అన్ని సమస్యలకు ఈ కాంగ్రెస్ తరపున అభ్యర్థి పన్నెండు వార్డుకు తిరుపతి వాణి నిలబడ్డది. కాబట్టి ఆమె తరపున అన్ని సమ ఏ సమస్యలున్నా నెరవేరుస్తుంది. అధికారంలో ఉంది ఈ పార్టీ, మనకు ఏది కావాలన్నా అది నెరవేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నది.
అభ్యర్థిగా తీరుపెల్లి వాణి వాళ్ళు భర్తగా నేను మాట్లాడేది అభివృద్ధి బాటలో మనం నడుద్దాం. కాంగ్రెస్ అధికార పార్టీని గెలిపించుకుందామని గెలిపించుకోవాలి. గెలిపించుకొని మన అభివృద్ధికి వేయాలి. మన సైడ్ డ్రైనేజీలైనా కూడా వాటర్ ఇక్కడ గత పాలకంలో సైడ్ డ్రైనేజీలు వాటరు ఎక్కడికక్కడికి ఆగిపోయినాయి. ఎట్లున్న కాలువలు అట్లనే ఉన్నాయి. వాటర్ అన్ని నిలిపివేశాం నిలిపివేసి ఉన్నాయి. సైడ్ డ్రైనేజీలు అయినా కానీ, సైడ్ సీసీ రోడ్లు అయినా కానీ, ఇలాంటి పనులకైనా కూడా ముందుండి మేము మా తోడ్పడంతో పనులు చేస్తాం.
హాయ్ అండి, నేను మీ సత్యశ్రీ. Please do subscribe T G twenty-four T V.